ఇద్దరు దుండగలు ఓ ఇంట్లోకి చొరబడ్డారు. నాటు తుపాకీ, కత్తి చూపించి తల్లి కూతుర్లను బెదిరించి దోపిడీకి ప్రయత్నించారు. కానీ ఆ తల్లి కూతుర్లు దుండగలను ధైర్యంగా ఎదుర్కొన్నారు. ఒకరిని గదిలో బంధించారు. మరొకరిని పట్టుకునేందుకు ప్రయత్నించినా పరారయ్యాడు. ఈ ఘటన సీసీ కెమెరాల్లో రికార్డైంది. హైదరాబాద్లోని begumpet పైగా కాలనీలో గురువారం మధ్యాహ్నం ఈ ఘటన చోటు చేసుకుంది. ఇక వివరాల్లోకి వెళితే begumpet పైగా కాలనీకి చెందిన నవరతన్ జైన్, అమిత్ మహోత్ భార్యాభర్తలు. వారికి ఒక మైనర్ కుమార్తె కూడా ఉంది. గురువారం మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో నవరతన్ ఇంట్లో లేని సమయంలో ఇద్దరు దుండగలు ఇంట్లోకి చొరబడ్డారు. ముఖాలు కనిపించకుండా ఒకరు మాస్క్, మరొకరు హెల్మెట్ ను పెట్టుకున్నారు. తమ వెంట తెచ్చుకున్న నాటు తుపాకీ, కత్తి చూపించి ఇంట్లోని నగలు, నగదును తీసుకుని రావాలని, లేకుంటే చంపేస్తామని బెదిరించారు. అమిత అరుపులతో ఇంట్లోనే ఉన్న ఆమె మైనర్ కుమార్తె ధైర్యంగా ముందుకొచ్చింది. తల్లి కూతురు కలిసి దుండగలతో పోరాడారు. ఈ క్రమంలో వారి నుంచి నాటు తుపాకీని అమిత లాగేసుకుంది. అప్పటికే తల్లి కూతురు కలిసి ఒకరిని లోపల బంధించేశారు. మరొక దుండగుడు పారిపోతుండగా వెంటపడి పట్టుకునేందుకు ప్రయత్నించారు. కానీ ఆ వ్యక్తి వారిని నెట్టివేసి పరారయ్యాడు. లోపల బంధించిన రెండో వ్యక్తి కూడా భయపడి కత్తితో బెదిరిస్తూ పారిపోయే ప్రయత్నం చేశాడు. అప్పటికే అక్కడికి చేరుకున్న స్థానికులు అతడిని పట్టుకుని పోలీసులకు అప్పగించారు. అయితే ఈ దుండగులలో ఒకడు ఆల్రెడీ ఆ ఇంటి గుట్టు తెలిసిన వ్యక్తి. ఆ ఇంట్లో గతంలో క్లీనింగ్ పనులు చేసిన ప్రేమ్చంద్, అతడి స్నేహితుడు సుశీల్ కుమార్ కలిసి ఈ దోపిడీ యత్నానికి పాల్పడినట్టు పోలీసులు గుర్తించారు. వీరిలో ప్రేమ్చంద్ ను స్థానికులు పట్టుకోగా పరారైన సుశీల్ కుమార్ ను పోలీసులు కాజీపేటలో అదుపులోకి తీసుకున్నట్టు తెలుస్తోంది. వారి నుంచి రెండు కత్తులు, నాటు తుపాకీలను స్వాధీనం చేసుకున్నట్టు సమాచారం. దుండగలు మారణాయుధాలతో వచ్చిన తల్లి కుమార్తెలు భయపడకుండా ఎదుర్కోవడంపై ఓవైపు పోలీసులు, మరోవైపు ప్రజలు వారిపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. ఇంకేముంది, వీరి సాహసానికి ఈ వార్త నెట్టింట వైరల్ గా మారిపోయింది.